Hi friends, welcome to Anke Dhanu five nine zero YouTube channel. Friends, మనకి ఇంటి దగ్గర అయితే కోళ్ళు ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఆయన ఇక్కడ అవన్నీ కూడా మన ఇంటి చుట్టూరా చెట్లు ఉన్నాయి, ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి. కానీ ఆ చెట్ల మీద అయితే ఉడవు, అన్నీ కూడా మన ఇంటి ముందరే ఉడకాలని చూస్తున్నాయి. చాలా మటుకు కొన్ని దాంట్లకైతే మేము చెట్లు లేకేస్తాము, అయినా అవి కిందికి వస్తున్నాయి. ఈరోజు కూడా మేము ఎంత ప్రయత్నం చేస్తున్నాం చెట్లు లేక అవి వేసే కానీ చూపించాలనుకుంటున్నాను. చూడండి, మనము అవి ప్రతిరోజు ఉడిగే ప్లేస్ మీకు చూపిస్తాను. అర్థమైంది కదా, ఇంకా నసకాయ టైం అయింది. అన్నీ ఒకటికొకటి ఒకటికొకటి అన్నీ దగ్గరకు వచ్చేసినాయి. నేను ఇగో మనకు వచ్చేసి ఈ చెట్లలోనే మనకి ఒక పుంజు ఆల్రెడీ ఒక పుంజు అయితే అలవాటు నేర్పినాము. ఆ సపోర్ట్ చెట్లో ఉడుగుతుంది. మనకి ఆ ఊరికి దూరంగా ఉన్నా మనకైతే ఈ పిల్లులు ఇవైతే రావు, ఎందుకంటే మన గున్నాను ఇవన్నీ కుక్కలు అయితే ఉన్నాయి కాబట్టి ఒకటి కూడా రావు. మిగతాటివన్నీ కూడా మనకి అగో ఆ ఇంటి ముందరే ఆ కిటికీ ఉంది కదా, ఆ కిటికీ తావే ఆ బండి మీదే ఆ గూటి కిందే అన్నీ ఉడుకుతాయి. అవి ఎక్కువ ఉండడం వల్ల అవన్నీ ఒకటికొకటి కొక్కుకొని చాలా తెల్లార్లు గందరగోళం చేస్తుంటే అన్నీ మేము ఏం చేస్తున్నాము, ఆ చెట్లపైకి ఎక్కించేకి ప్రయత్నం చేస్తున్నాము. అబ్బో, అది కూడా మళ్ళీ కిందికి దిగి వచ్చింది. అవి ఆల్రెడీ కొన్ని పెట్లు పుంజులు మనకి అక్కడ ఎక్కుతుండాయి. చింతమాన్లు టెంకాయ మాన్లు ఉన్నాయి కదా, మనకి దాని మీదకి ఎగురుతాయి. అప్పుడే రెండు ఎగిరినాయి. మళ్ళీ ఈ పుంజు కూడా మనకి ఎగురుతుంది. మిగతావన్నీ ఇక్కడ తోలుకొచ్చి చూపించాల. ఒకటి ఎగిరేది చూపిస్తే మిగతాటివన్నీ మనకి ఎగురుతాయి. అవి ఆల్రెడీ చింతమాన్లు ఎగిరినాయి.
మనవరాలు ఫంక్షన్ అంట కదప్పా.
ఇవన్నీ మొత్తం అన్నీ ఒక బ్యాచ్,
ఎనిమిదో తారీఖు పిలిచిందే చేస్తాం మేము వస్తే చేనులో.
ఇక అవన్నీ ఒక బ్యాచ్ అయితే వస్తుంది. అదే చింతమాన్లకి ఎగిరిస్తాము. ఏ పండి
పోయిన దూరాన్ని
ఒకటికోటి ఒకటికో చూసి ఎక్కితే ఇవన్నీ మనకి ఇంటి దగ్గర గందరగోళం ఉండదు. మానల్లో ఉండేదే మేలు. ఒకవేళ పిల్లలు గిల్లలు వస్తాయనే ఎదారైతే లేదు మనకి, ఎందుకంటే ఆల్రెడీ మన కుక్కలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఇంతవరకు పిల్లలు వస్తాయనేది ఏం లేదు. మళ్ళీ బ్యాచ్ ఎగిరితే ఫస్ట్
ఆయన చిన్న వచ్చేటప్పుడు
ఇవి ఫ్రెండ్స్ మనకైతే నాటి కోళ్ళు మనకైతే చాలా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా బ్యాచ్ ఉన్నాయి. అన్ని మండల మండలకి అలవాటు నేర్పుతున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.